నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరిపైన అయినా సరే ట్రావెల్ బ్యాన్, ప్రయాణ నిషేధం విధించిన తర్వాత ఎయిర్పోర్ట్ ద్వారా కానీ, ఓడరేవుల ద్వారా కానీ, అలాగే భూమి సరిహద్దుల ద్వారా మనం చూసుకుంటే కువైట్ నుంచి వెళ్లేందుకు వీలుండదు. ఎందుకంటే మన పైన ప్రయాణ నిషేధం ఉంటుంది కాబట్టి. ఈ యొక్క ప్రయాణ నిషేధం మనం చూసుకుంటే ట్రాఫిక్ జరిమానాలు కానీ, టెలిఫోన్ బిల్లులు కానీ, ఈఎంఐలు కానీ, లేకపోతే ఏవైనా మన పైన కేసులు ఉన్నప్పుడు కానీ, లేకపోతే కువైటీలైతే ఏవైనా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిగత కారణాల వల్ల కోర్టుల్లో కేసులు ఉన్నప్పుడు కువైటీలు కానీ ప్రవాసులు కానీ ఇతర దేశాలకు ప్రయాణించకుండా కువైట్ కోర్టు అయితే వాళ్ళపైన ప్రయాణ నిషేధం విధిస్తూ ఉంది. తాజాగా ఒక కువైట్ మహిళ కువైట్ దేశం నుంచి ప్రయాణ నిషేధం ఉన్నా సరే ఆమె వెళ్లడం జరిగింది. వివరాలేకి వెళితే ప్రయాణం నుంచి నిషేధించబడిన కువైట్ మహిళను సౌదీ అధికారులు అరెస్టు చేశారు. కేసు పరిస్థితులను గుర్తించేందుకు దర్యాప్తు కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. కువైట్ పోర్టులోని భద్రతా సిబ్బందికి సౌదీ పోర్టులోని అధికారుల నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఒక కువైటీ మహిళ ఆమె పైన ప్రయాణ నిషేధం ఉందని చెప్పేసి ఆమె అక్రమంగా సౌదీలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించిందని చెప్పి సౌదీ అధికారులు కువైట్ అధికారులకు తెలియజేశారు. అలాగే ఆ యొక్క మహిళ పైన మనం చూసుకుంటే ప్రయాణ నిషేధం ఉంది. ప్రయాణ నిషేధం ఉన్నా సరే ఒక సౌదీ మహిళ కారులో ఆమె దాక్కుని అయితే కువైట్ బార్డర్ ను దాటి సౌదీ ఓడరేవుల బార్డర్ దగ్గరికి వెళ్లడం జరిగింది. అక్కడ సౌదీ అధికారులు స్కాన్ చేసిన తర్వాత ఆమెనైతే అరెస్టు చేశారు. అరెస్టు చేసిన తర్వాత కువైట్ అధికారులకు ఆమెను అప్పచెప్పారు. అలాగే కువైట్ లో భద్రత చాలా గట్టిగా ఉంటుంది. కానీ భద్రతా అధికారుల కన్నుగప్పి ఒక కువైట్ మహిళ తప్పించుకొని కువైట్ దేశం దాటి ఎలా వెళ్ళిందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గారు దానికి సంబంధించిన పూర్తి సమాచారం అందించాలని చెప్పి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.